నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 268. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఒక దీపం మరో దీపాన్ని వెలిగిస్తుంది తన కాంతి తగ్గకుండానే. అరయ ఒక దీపము మరొక్కటి అవతలున్న దీపమును వెలిగించును దివ్యముగను తనదు కాంతి తగ్గదసలు దాని వలన అనుభవాత్మక సత్యంబు అనుచు వినుము, అనుభవాత్మక సత్యంబు అనుచు వినుము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.